హలో అండి, హాయ్ అండి.
కళ్ళాపి వేస్తున్నారు.
ఈ మామగారు వయసు వచ్చేసి నైంటీ ఇయర్స్ అండి.
ఏంటి మామగారు ముగ్గేస్తున్నారా?
ఈ వయసులో కూడా మామగారు కళ్ళాపేస్తున్నారు, ముగ్గేస్తున్నారు, ఆవిడ పనులు ఆవిడ చేసుకుంటున్నారు. ఆ రోజుల్లో ఫుడ్ ఆ రకంగా ఉంది కాబట్టి మామగారు ఇంత స్ట్రాంగ్గా ఉండి అన్ని పనులు చేసుకుంటున్నారు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.
ఏంటి బాగా వేశారు ముగ్గు.
ఎల్లుండేమో రథం వచ్చి పంపిస్తాను దేవుడు.
ఆహా.
ఇలాంటి ఇలా ఇలా పంపిస్తాను,
ఆహా. అక్కడి వరకు వేసుకెళ్ళిపోతారా?
వేసుకుంటాను.
ఆహా.
ఇంటికి కలిసిపోతారండి.
ఆ.
నా శంకుడు ఇక్కడ ఉండిపోతాడు. ఇక్కడ
ఎవరు?
శంకుడు దేవుడు.
ఆహా.
మన సంవత్సరం బతిపోవాలి.
ఉమ్. మీ పేరేంటి?
చంద్రావతి.
చంద్రావతి.
ఏలూరు.
యాలూరా?
ఏలం.
యాలం. మీ వయసు ఎంత మామగారు?
చెప్పలేనండి, జ్ఞాపకం.
ఆ. సుమారుగా ఓ డెబ్బై ఉంటాయా?
ఏమోనండి,
ఎనభైయా?
నేను కాక మన పిల్లలకి వస్తాను కదా.
అంటే ఇంకెక్కువే అయితే.
ఏం మరి ఎక్కువ ఉంటే తక్కువ ఉంటుంది.
ఆ.
ఆ డేట్ వేసుకుంటే తెలుస్తుందండి.